Tamil star comedian Redin Kingsley గత ఏడాది సీరియల్ నటి సంగీతను పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీరిద్దరి పెళ్లి అత్యంత తక్కువ అతిథుల మధ్య జరిగింది. అయితే వీరి వివాహం గురించి తెలిసిన వారంతా షాక్ అయ్యారు. దానికి కారణం సంగీతకు నలభై ఐదేళ్లుండగా రెడీకు నలభై ఆరు. లేటు వయసులో పెళ్లి ఏంటని పలువురు విమర్శ కూడా చేశారు. అయినప్పటికీ ఈ జంట వాటిని పట్టించుకోకుండా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే కొందరు సంగీత డబ్బు కోసమే రెడీను పెళ్లి చేసుకుందని, ఆమెకు ఓ కూతురు ఉండటం వల్ల అతన్ని చేసుకుందని దారుణంగా కామెంట్స్ పెట్టారు. తనపై వస్తున్న విమర్శలు తట్టుకోలేని సంగీత ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొని అసలు విషయాలు తెలిపింది. కొందరు నాకు ఓ కూతురు ఉందని అంటున్నారు. కానీ అందులో ఎలాంటి నిజం లేదు. ఆ పాప నా తమ్ముడు కూతురు. అప్పుడప్పుడు నాతో ఉండడానికి మా ఇంటికి వస్తుంది అంతే. అయితే కొందరు నేను రెడీను డబ్బుల కోసమే పెళ్లి చేసుకున్నానని చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. నా దగ్గర కూడా బాగానే పైసలు ఉన్నాయి. నేను సీరియల్స్ చేసి సంపాదించుకున్నాను. రెడీన్ నాకు బాగా నచ్చాడు. అతనితో జీవితం బాగుంటుందని భావించి పెళ్లి చేసుకుని వివాహ బంధంలోకి అడుగు పెట్టాను. అంతేకాని అతని డబ్బు కోసం కాదు. ఎవరి గురించైనా మాట్లాడే ముందు నిజ నిజాలు తెలుసుకుని మాట్లాడాలి. అవి ఇతరులను ఎంత బాధిస్తాయో వారికేం తెలుసు అంటూ చెప్పుకొచ్చింది.